హాయ్ అండి, హలో, నమస్తే, welcome to my channel Siri vlogs. ఇప్పుడు నేనైతే మా బాబు కోసమని జీడిపప్పు వేయించి పెడదామని రెడీ చేస్తున్నానండి. నేను ఎప్పుడైనా ఇలాగే చేస్తానన్నమాట. మా బాబుకి చాలా ఇష్టంగా తింటాడు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని దానిలో ఆయిల్ వేసుకున్నానండి. నెయ్యి తినే వాళ్ళైతే నెయ్యి కూడా వేసుకోవచ్చు. మా బాబుకి నెయ్యి పడదండి, అందుకే ఆయిల్ వేసుకున్నాను. దానిలో ఒక గుప్పెడు జీడిపప్పులు తీసుకున్నాను. వాటిని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా దోరగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా దోరగా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దానిలో ఒక చిటికెడు కారం, చిటికెడు ఉప్పు వేసుకుంటున్నాను. కొంచెం కొంచెమే వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకుంటే బాగోదు. కారం కూడా నేను కొంచెమే వేసుకున్నాను, ఎందుకంటే మా బాబుకు ఎక్కువ స్పైస్ తినలేరు కాబట్టి చిన్నపిల్లలు, అందుకని కారం తక్కువగా వేసుకున్నాను. మీకు టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోండి. అలాగే ధనియా పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చిన్న బాబు కానీ మసాలాలు ఏమి వేయట్లేదు. ఇదిగో చూస్తున్నారు కదండి, ఇలా వేయించుకొని తీసుకున్నాను. ఇవైతే చాలా ఇష్టంగా తింటాడండి మా బాబు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.